హలో ఎవ్రీవన్, ఈరోజు కస్టమర్ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయడానికి ఇచ్చారు. ఇది ఫోటోషూట్కి. ఇది లైట్ ఆరెంజ్ షైన్ వచ్చిందండి. ఇది వచ్చేసి చార్మినార్లో షాపింగ్ చేశారు. మీటర్ వచ్చేసి 30 రూపీస్ పడింది. ఇది వచ్చి మనకి 7 మీటర్స్ ఇచ్చారు లాంగ్. అండ్ ఇంకా కింద కుచ్చులు పెట్టాలి. వీళ్ళు చార్మినార్లో తీసుకున్నారు, అది చూపిస్తున్నాను. ఇంకా వాళ్ళు ఏమేం క్లాత్ ఎంత తీసుకున్నారో నేను డీటెయిల్గా ఇక్కడ రాసి చూపిస్తున్నాను. ఎవరైనా మిస్ అవుతే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Lining, can can, satin, net అన్నీ ఇచ్చారు. నేను నెక్ అన్నీ కట్ చేసేసుకున్నాను ఫస్ట్. తర్వాత ఇది నెట్ వచ్చేసి పైన బాడీ వరకు కొంచెం చెమ్కీ నెట్ తీసుకున్నారు. నెక్ వచ్చేసి మనకి పైన ప్లెయిన్ వచ్చేసి కింద నెక్ కనిపించే డిజైన్ ఉంటుంది కదా, అలా స్టిచ్ చేయమని చెప్పారు. ఇప్పుడు కింద కుచ్చుల కోసం నేను ఒక 5 ఇంచెస్ లెంత్లో ఈ కుచ్చుల కోసం తీసుకున్నాను. ఫస్ట్ మనం లైనింగ్ని కింద ఫోల్డ్ లెంత్ ఎంత కావాలో అంత ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను. తర్వాత మనకి నడుము వాళ్ళది ఎంత ఉందో అంత దానికి 3 ఇంచెస్ ఎక్స్ట్రాలో మనం ఈ కుచ్చులు పెట్టుకొని సెట్ చేసేసుకోవాలి. వాళ్ళకి 36 ఉందనుకోండి, 3 ఇంచెస్ కలుపుకోవాలంటే 39 ఆర్ 40 పెట్టుకున్న మనకి కుచ్చుల దగ్గర నుంచి మళ్ళీ ఇంకో కుచ్చు వరకు, అంటే ఇక్కడ స్టార్ట్ చేసే కుచ్చు నుంచి ఎండింగ్ కుచ్చు వరకు వాళ్ళ నడుము లూజ్ కరెక్ట్గా రావాలి. దగ్గర దగ్గర పెడుతున్నా, ఎందుకంటే ఫోటోషూట్ కదా, ఘేరా ఎక్కువ కావాలి కదా, అందుకోసం అలా ఇలా నడుము సెట్ చేసేసుకున్నాను. లెంత్ అంతా అయిపోయినాక ఇప్పుడు నెట్ కూడా సేమ్ అలానే నడుము సెట్ చేసేసుకోవాలి. ఇది కొంచెం పెద్ద కుచ్చులు పెట్టాను కదా, నెట్ మాత్రం చిన్న చిన్న కుచ్చులు రావాలి కదా, కొంచెం దానిపైన ఒక కుచ్చు కింద ఒక కుచ్చు ఇట్లా చేసుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం చిన్నగా వచ్చే కుచ్చులు పెట్టుకోవాలి. నెట్ లెంత్ కూడా చూసుకొని వాళ్ళ లెంత్లో నేను ఫస్ట్ స్టిచ్ చేసేసుకుంటున్నాను. తర్వాత కుచ్చులు వచ్చేసి ఇవి కింద కుచ్చుల కోసం నేను ఇలా అన్నీ జాయిన్ చేసేసుకొని కుచ్చులు పెట్టేస్తున్నాను. కింద గేరాకి కుచ్చులు వస్తాయి. మీకు మొత్తం ఫ్రాక్ అయ్యాక ఏ మోడల్ అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా మొత్తం మనం ఫస్ట్ కుచ్చులు ఇది స్టిచ్ చేసుకోవడానికి నాకు 1 అవర్ పట్టిందండి. ఓన్లీ ఈ కుచ్చులు పెట్టుకోవడానికి, జాయింట్స్ ఈ కుచ్చులు పెట్టుకోవడానికి, ఓన్లీ కింద పార్ట్ స్టిచ్ చేయడానికి. కుచ్చులు దగ్గర దగ్గర రావాలి కదా, మనం వీడియో ఫార్వర్డ్ పెడుతున్నాం కాబట్టి మీకు ఫాస్ట్గా కనిపిస్తుంది. కానీ మనం ఇలా పెట్టుకునేటప్పుడు ఇక ఇలా దగ్గర దగ్గర అనుకుంటూ పెడుతుంటే 2 ఫింగర్స్ ఇలా నెట్టేస్తుంటే ఈజీగా అవుతుంది. ఒక్కొక్క కుచ్చు ఇలా పెట్టే కంటే ఈ కింద యూజ్ చేసే కుచ్చులని ఇగో ఇలా నెట్టేస్తూ ఉండాలి. క్లాత్ ఇంత క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా నెట్టేస్తూ ఉంటేనే మీకు చాలా బాగా వస్తుంది కుచ్చులు అనేవి. నెక్స్ట్ ఇంకా ఇలాంటివి టిప్స్ కూడా నేను ప్రతి వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. మీకు ఇంకా ఏమైనా టిప్స్ కావాలంటే కూడా చెప్పేసేయండి, నేను చెప్తాను. ఇగో చూడండి, ఇంత మొత్తం కుచ్చులు పెట్టేసాను. నెట్ లైనింగ్ అంతా అయిపోయింది. బాడీ పార్ట్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి.
ఫ్రంట్ చూడండి, నైట్ అయింది నాకు. నైట్ టైంలో ఇది స్టిచ్ చేశాను, ఎందుకంటే నెక్స్ట్ డేనే వాళ్ళకి ఫోటోషూట్కి ఇవ్వాలి. నాకు ముందు రోజు కొంచెం వర్క్ ఉండే వరకు కొంచెం ఇది ఆపాను. ఆపే వరకు చాలా టైం అయింది. చూడండి, రెడీ అయిపోతున్నారు. ఫ్రాక్ వేసేసుకుంది. చాలా అంటే చాలా బాగుంది. లాంగ్ ఉండాలి కదా ఫోటోషూట్కి, స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను నార్మల్గా ఇంట్లో వీడియో తీసి పెడుతున్నాను. ఫోటోషూట్ ఫొటోస్ వచ్చాక కూడా మీకు షేర్ చేస్తాను. నార్మల్గా ఇంట్లో లైటింగ్ లేదు కదా, ఈ ఫ్రాక్ కనిపించట్లేదు. బయట లైటింగ్స్కి అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, లాంగ్ కింద ఫ్లోరల్ డిజైన్, ఫ్లోర్కి టచ్ అవ్వాలి. చాలా హ్యాపీ, మంచి మంచి లుక్ వస్తుంది. ఆరెంజ్ ఫేస్కి అయితే చాలా గ్లో వస్తుందండి ఆరెంజ్ కలర్ వేసుకుంటే. మొత్తానికైతే స్టిచ్చింగ్ అయిపోయాక కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చిందా ఈ ఫ్రాక్? ఈ ఫ్రాక్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా మెజర్మెంట్ గురించి అయినా, క్లాత్ గురించి అయినా ఏమైనా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి నెక్స్ట్ ఒక పాప ఫ్రాక్ కూడా పెట్టాను. ఆ ఫ్రాక్కి కూడా మీరు కొన్ని కామెంట్స్ పెట్టారు, వాటికి కూడా నేను వీడియో పెడతానండి. చూడండి, ఫుల్ అయిపోయాక ఇలా ఉంది. మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.